వైసీపీ హయాంలో ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేశారని మంత్రి Anam Ramanarayana Reddy విమర్శించారు. ప్రాజెక్టుల పనులు చేయకుండా నిలిపివేశారంటూ మండిపడ్డారు. ఇక ఇరిగేషన్పై మాజీ సీఎం జగన్ కు చిత్తశుద్ధి లేదంటూ మండిపడ్డారు. వైసీపీ పాలనలో రైతులు నాశనమయ్యారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక సోమశిల ప్రాజెక్టుకు పూర్వ వైభవం తీసుకొస్తామని ఆనం తెలిపారు. దెబ్బతిన్న కాంక్రీట్ పనులు వచ్చే సీజన్కు పూర్తి చేసేలా ప్రణాళిక రచిస్తున్నామన్నారు. ఇక రాళ్లపాడు ప్రాజెక్టుకు నీళ్లు తీసుకువెళ్లేలా ప్రణాళికలు ఉన్నాయన్నారు. రెండేళ్ల క్రితం వరదల్లో సోమశిల జలాశయం దెబ్బతిన్నా జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదంటూ ఫైర్ అయ్యారు.
మూడు రాష్ట్రాల సహకారంతో తమిళనాడుకి దాహార్తి తీర్చడానికి మంచినీరు ఇవ్వాలి అన్నప్పుడు రాయలసీమ నెల్లూరు జిల్లాలో రైతాంగానికి కూడా నీటిని విడుదల చేయాల్సిన అవసరం ఉంది. సోమశిల ప్రాజెక్టుని డెబ్బై ఎనిమిది టీఎంసీలకు పెంచాలి అని చెప్పి నాడు ఎన్టీఆర్ సంకల్పం ఈ జిల్లాకి వరప్రసాదంగా మారింది. జిల్లా ప్రజలకి, మరీ ముఖ్యంగా జిల్లా రైతాంగానికి జీవనాడి అయినటువంటి సోమశిల ప్రాజెక్టు. ఆ సోమశిల ప్రాజెక్టులో ఈ ప్రాజెక్టు రాక మునుపు కేవలం ఒక లక్ష ఎకరాలకు మాత్రం, అది కూడా డెల్టా ప్రాంతంలోనే వ్యవసాయానికి నీళ్లు అందించేటువంటి పరిస్థితి. సోమశిల ప్రాజెక్టు ఏర్పడితే మరింత ఎక్కువ భూమి సాగులోకి వస్తుందని చెప్పి ఆనాడు పెద్దలు ఆలోచన చేసి మొదలు పెడితే పంతొమ్మిది వందల ఎనభై మూడు వచ్చే సమయానికి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం, డాక్టర్ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కావడం, మూడు రాష్ట్రాల సహకార